సంబరాలు ఈరోజు ప్రారంభమైనాయి.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలోని సంగం–కొరిమెర్ల రహదారి సమీప కొండ ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తులు సుమారు నూట యాభై అడుగుల లోతుగా గుంత తవ్వడం కలకలం రేపింది. గుంత వద్ద పూజా సామాగ్రి, కొబ్బరికాయలు, నిమ్మకాయలు, అగరబత్తీలు అలాగే తవ్వకాల ఉపయోగించిన పనిముట్లు లభించడంతో ఇది గుప్తనిధుల కోసం అక్రమంగా తవ్వకాలు చేసి ఉండవచ్చని గ్రామస్తులు అనుమానిస్తున్నారు. మేకలు కాస్తున్న కేశవులు అనే కాపరికి అక్కడ అనుమానాస్పద వ్యక్తులు కనిపించగా, వివరాలు అడగగా వారు హడావిడిగా పరారైనట్లు తెలిపారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని గుంతను పరిశీలించి భద్రత ఏర్పాట్లు చేసి పరిశీలిస్తున్నారు.
అది కూడా వేసేసి మొత్తం బాయలు.
ఒక ఐదు మంది జనాభా ఉన్నారు.
లోపల లోపల ఉంటే కాబట్టి ఇదిగో చిన్నదే, ఇదిగో చిన్న బొమ్మ.
వాళ్ళు మామూలుగా.
కడ్డీలు ఏడు ఎన్ని ఉన్నాయో.
కడ్డీలు ఇగో కడ్డీలు. మాది కొరియన్లా మేకలు తోలుకొని వచ్చిన అడిగికి వచ్చాక ఇక్కడ ఐదు మంది ఒక పూజారి ఆడ కూర్చోయిండు, ఇద్దరు మటుకు టెల్లేరు, ఒక ఎర్రబంది తెల్ల సొక్క, ఒక ఆయన లోపల ఉండిండు, ఒక ఆయన గడ్డం పెంచుకొని అదిగో దాని మీద కూర్చోండు ఎదురుగా. ఆమె మేము ఏందని అడిగితే ఆయన స్వామి అంటే నెల్లూరు అయిండు. నెల్లూరు అయ్యలేక ఆమె ఏంది బావి దోతారా ఏంది అన్నాను, బావి దూకుంటున్నాం అయ్యారు. ఆమెను వచ్చేసినాం మేము. వచ్చి ఆమెను అలా చెప్పి ఊళ్ళో వాళ్ళకి మొత్తం వచ్చేసారు. ఆమెను ఎస్ఐ గారికి ఫోన్ చేసారు అని ఆమెను వచ్చి తీసుకొని రెండు వందల అడుగులు ఉంటుంది. నేను చూసాను రెండు వందల అడుగులు, మళ్ళీ ఇటు కిందకి స్వర్గం వేస్తుంది, అది ఎంత ఉందో తెలియదు. మొత్తం నాలుగు లిచ్చిన్లు, మూడు మడుగు దాంట్లో వేసిన అది ఒకటి పెద్దది ఉంది.
నాలుగు.
గుమ్మడికాయ బొమ్మ అన్నీ చేసారు. అలాగే ఆడ ఆడ మళ్ళీ గుడ్లు.
తెలంగాణ కుంభ